హలో ఫ్రెండ్స్, మీకు ఒక విలువైనటువంటి అమూల్యమైనటువంటి సమాచారాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇవి మీ కుటుంబాలకి మంచిగా ఉపయోగపడేటువంటి అంశాలు. ఎందుకంటే ఈ వీడియో ఏ ఇంటిలో అయితే ఏ అత్తగారు చూసినా ఆ కోడలు చూసినా దయచేసి నన్ను మన్నించండి, గౌరవించండి. ఈ మాటల్ని మీరు తూచా తప్పక పాటించండి. ఎందుకంటే మీ కుటుంబాలే బాగుంటాయి. ఈ రోజున మనం కొన్ని కుటుంబాలు మనం చూస్తుంటే అత్తా కోడల మధ్యన వైరం అనేది రోజు రోజుకి పెరిగిపోతుంది. ఒక ఇంట్లోనే ఉండి బద్ధశత్రువులుగా జీవిస్తున్నారు. ఎందుకండి అలా? అవునా కదా? అశాశ్వతమైనటువంటి జీవితానికి అలా బద్ధశత్రువులా జీవించడం అవసరమా? కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్లుగా ఇద్దరి మధ్యన మధ్యల దరువు అన్నట్లు మగవాడి జీవితం మరి చిన్నాభిన్నమైపోతుంది. మరి త్వరితగతిన షుగరు, బీపీ, తర్వాత గ్యాస్ ట్రబుల్ లాంటి వచ్చేస్తున్నాయి. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యన సఖ్యత లేదు. తల్లి గొడవ పడుతుంది, తర్వాత తన అర్ధాంగి కూడా గొడవ పడటం వల్ల వీళ్ళ మధ్యన సఖ్యత ఎప్పుడు బాగుంటుందని అని చెప్పేసి ఎవరికీ చెప్పలేక బాధతో కృంగి కృషించిపోతున్నాడు మానవుడు, మగాడు. అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? కాబట్టి దయచేసి కొంచెం సంయమనం పాటించి కోడల్ని కూతుర్లా భావిద్దాం, కోడల్ని కూడా మనం ప్రేమిద్దాం అని అత్తగారు అనుకోవాలి. అత్తగారిని రెస్పెక్ట్ చేయాలి. అత్తగారు అత్తమ్మ అంటే అమ్మని పదం కూడా వచ్చింది కాబట్టి అమ్మలాంటిదే అత్తమ్మ కూడా అని చెప్పేసి కొంచెం గౌరవాన్ని తీసుకొచ్చి మరి అత్తగారిని ప్రేమిస్తే మీలో పోయేదేముందండి. కాబట్టి కోడళ్ళు కావచ్చు, అత్తగారులు కావచ్చు, మరి ఒకరినొకరు సఖ్యతాభావంతో రెస్పెక్ట్ చేసుకుంటూ మరి అన్యోన్యంగా ఉంటే ఆ కుటుంబం సంతోషంగా జీవిస్తుంది. అంతేగాని అశాశ్వతమైనటువంటి ఈ జీవితాలకి ఒకే కుటుంబంలో ఉంటూ కలిసిమెలిసి జీవిస్తూనే మరి కోపతాపాలకు పోయి బద్ధ శత్రువుల్లా ఉండటం వల్ల మనలో బీపీ పెరుగుతుంది తప్ప ఎటువంటి లాభం అనేది ఉండదు. కాబట్టి దయచేసి మంచి మనసుతో ఆలోచించి అత్తగారు గనక కోపపడినా కొంచెం సంయమనం పాటించండి. కోడలు గనక కొంచెం దురుసుగా మాట్లాడితే నా కూతురు లాంటిదని చెప్పేసి కొంచెం సర్దుకుపోండి. ఎందుకంటే ఈగోలోకి పోవద్దు, గర్వానికి పోవద్దు. మరి ఎందుకంటే ఏది ఏమైనా వాళ్ళు మీ కుటుంబమే. బయట వాళ్ళకి చెప్పేటప్పుడు ఎంత జగడగుండిగా మాట్లాడినా కానీ మా కోడలే అంటారు, ఎంత మిమ్మల్ని కర్కశత్వంగా చూసినా కానీ మా అత్తమ్మే అంటారు. కాబట్టి దేవుడు ఆ లోకంలో ఏర్పాటు చేస్తేనే మీరు ఈ కుటుంబంలోకి వచ్చారనేటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. ఇద్దరి మధ్యన ఉన్నటువంటి మగాణ్ణి మరి ఇబ్బంది పెట్టకుండా మీ కుటుంబంలో, ఎందుకంటే స్త్రీ అంటేనే వెలుగు అని అర్థం.
వెలుగు. ఆ ఇంటికి ఇల్లాలే ఇంటికి వెలుగు అంటారు. అలా వెలుగు రేఖల్లా మీరు వెలుగు కిరణాలు అందించాలి ఆ కుటుంబానికి. మీరిద్దరు సఖ్యతగా ఉంటూ మీ కుటుంబాన్ని మంచిగా నడిపించే ప్రయత్నం చేయాలి. సంతోషంగా మగాళ్ళని గౌరవిస్తూ మీ భర్తల్ని ప్రేమిస్తూ ఉంటే ఆ కుటుంబం సంతోషంగా వెలసిల్లుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు దయచేసి ఈ వీడియో అందితే, మీ ఇంటి దాకా చేరితే, మరి లేడీస్ ఎవరైనా చూస్తుంటే మీ అలవాట్లు మార్చుకోవటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీకు చెప్పే అంత స్థాయి కాదు, మీకు కూడా పరిపూర్ణమైనటువంటి నాలెడ్జ్ తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి మీ మంచి నాలెడ్జ్ని, మీ మంచి తెలివితేటలని ఫస్ట్ మీ కుటుంబాన్ని ప్రేమించేలాగా, ఫస్ట్ మీ కుటుంబానికి రెస్పెక్ట్ చేసుకునేటట్లు, మీ కుటుంబంలో ఉన్నటువంటి సభ్యుల్ని ఎనలేని ప్రేమ వాళ్ళకి అందించేటట్లు మీరు తయారైతే ఫస్ట్ కుటుంబం అనేది సస్యశ్యామలంగా వర్ధిల్లుతుంది. మీ గ్రామంలోనే మీ చుట్టుపక్కల మీ కుటుంబం ఆదర్శంగా నిలుస్తుంది. ఏమంటారండి? ఇది నిజమనుకుంటే ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. ఎందుకంటే కనీసం ఒక్కళ్ళకన్నా మీరు షేర్ చేస్తే వాళ్ళు కూడా మారేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి మీకు తెలవని విషయాలు కాదు, ఇవన్నీ తెలుసు, కానీ ఆహా మీకేం తెలుసులే వీడియో అలానే చేస్తారు, మా అత్తగారు చాలా ప్రౌడ్, చాలా గర్వం, అమ్మో మా కోడలకి దగ్గర ఉన్నటువంటి పొగరు ఇంకొకళ్ళ దగ్గర లేదు అనే భావన తగ్గించుకోండి దయచేసి. ఎవరో పుట్టుతూ కోపంతో పుట్టరండి, ఆ పరిస్థితులను బట్టి అలా తయారవుతారు. ఆ పరిస్థితులు మార్చుకోండి, ప్రేమించండి. ప్రేమిస్తే పోయేదేముంది అన్నట్లు ప్రేమ తిరిగి మనకు అందుతుంది. కాబట్టి మీరు ఒకసారి దురుసుగా మాట్లాడారంటే ఆ దురుస్తానాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. సంయమనం పాటించండి, సరదాగా జీవించండి. ఇవి మీకు మీ మనసులో నొచ్చుకొని ఉంటే నన్ను మన్నించండి, మీ మనిషిగా నన్ను ఆదరించండి. ఓకేనా friends? Thank you so much అండి.